Hi friends, welcome back to Maisamma Family Vlogs. అందరు బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇంకా వీడియోలు అయితే మ్యాక్సిమం ఒక 2 మంత్స్ దగ్గరికి వస్తుంది అనుకుంటున్నా వీడియోలు రాక. ఇంకా వీడియోలు ఎందుకు రాలేదంటే కార్ తీసుకున్నా కదా, ఇక కార్ తీసుకున్నప్పటి నుంచి నాకు మెల్లగా టెన్షన్ స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఎక్కువ టెన్షన్స్ ఉన్నప్పుడు నాకు అంటే అర్థం కాదనమాట, ఏం చేయాలో అర్థం కాదు. కొద్దిగా టెన్షన్లు ఇంతకుముందు కూడా తట్టుకున్నా, కాకపోతే ఇంకా ఇప్పుడు కూడా అంత మంచిగా ఉన్న టైంలో మళ్ళా ఎందుకు ఇట్లా అవుతుంది, కొంచెం డిసప్పాయింట్మెంట్లో ఉండి జర వీడియో తీయలేకపోయినా. కార్ తీసుకున్నాక వారం 10 రోజుల తర్వాత చిన్న కాల్ ఫ్రాక్చర్ అయింది. ఇంకా దానివల్ల ఒక 15 రోజులు పోలేదు డ్యూటీకి. ఇంకా అలాగ అలా నడుస్తుంది. ఇంకా 15 రోజుల తర్వాత మళ్ళీ ఊబర్ లాగిన్ చేస్తే రోజు 1500, 1200 ఇంతే అవుతుంది బిజినెస్. ఇక ఆ బిజినెస్లో మనకి ఏం వర్కౌట్ అవుతుంది? బస్సు నడిపిస్తున్నా కానీ బండి ఈఎంఐ తెల్లాలిగా, ఆ ఈఎంఐ కూడా సరిపోతలేదు. సగానికి సగం పెట్రోల్ పోతుంది, బండి మెయింటెనెన్స్ అయింది, ఏం అర్థం కాలే. ఇంకా అప్పుడు ఆ టెన్షన్లో ఉన్నప్పుడు ఒక కంపెనీలో ఆఫర్ వచ్చింది, ప్యాకేజ్ ఉందని. ఇంకా సరే అని చెప్పేసి ఆ ప్యాకేజ్ అయితే పెట్టిన. ఇక పెట్టినప్పుడు చెప్పిండు మా ఓనర్, చెప్పిండు కొద్దిగా ప్రాబ్లం ఉంటుంది, ప్యాకేజ్ తక్కువ అంటే, ఇంకా తక్కువనో ఎక్కువనో సరేలే ప్రస్తుతానికి అయితే బండి అయితే నడవదని చెప్పేసి తొందరపాటులో బండి పెట్టేసిన. ఇంకా పెట్టేసిన తర్వాత 1 మంత్ అయిపోయింది, 2 మంత్స్ అయిపోయింది, <laughs> బిల్ అయితే ఇంతవరకు రాలేదు. థర్డ్ మంత్ ఇది. ఇంకా ఇట్లయితే కాదని చెప్పేసి మన ఫస్ట్కి బండి తీసేసిన. ఇంకైతే బిల్ అయితే ఇప్పటికైతే రాలేదు. ఇంకా ఈఎంఐలు అయితే అప్పు చేసే కడుతున్నా ప్రస్తుతానికి. ఇక మళ్ళా మధ్యలో బస్సు మానేసిన. ఈ బండి మీద కంపెనీలో పెట్టిన తర్వాత ఒక డ్రైవర్ని పెట్టిన. ఆ డ్రైవర్ ఏం చేసిండు, ఒక 4 డేస్ డ్యూటీ చేసిండు. తర్వాత ఇక నాతో కాదని చెప్పేసి ఆయన అంటే బంద్ చేస్తా అని చెప్పి బంద్ చేయలేదు, ఒంట్లో బాగాలేదని హాస్పిటల్ పోతాని పోయిండు, కథం అటే పోయిండు, ఇక మళ్ళీ రాలేదు. ఇంకా 15 రోజులు ఆయన పోయిన తర్వాత 15 రోజులు నేనే బస్సు కారు నడిపించుకుంటా సెట్ చేద్దాం అనుకున్నా, కానీ సెట్ కాలేదు అది. ఇంకా రోజు వాళ్ళ ఎంప్లాయీస్తో ఊరికే ఇక కంప్లైంట్ ఇస్తామన్నట్టు కొంచెం మాట్లాడితే ఇక సర్లే ఎందుకులే అని ఇక ఓనర్ చెప్పిన, అన్న నేను బస్సు మానేస్తానా కారు నడిపించుకుంటా అని చెప్పిన. అయితే సరే అన్నాడు. ఓ డ్రైవర్ని చూసి పెట్టినా, కారు నడిపించుకున్నా. ఇక నెల రోజులు 2 నెలలు నేనే నడిపించిన. కానీ ఇక రోజు ఊబర్ పోయి శనివారం ఆదివారం ఊబర్ కొట్టి ఆ ట్యాంక్ ఫుల్ పెట్రోల్ పోసుకొని ఆ వారం మొత్తం తిరిగి ఇట్లా కవర్ చేసుకుంటూ వచ్చిన. కానీ మాత్రం ఇప్పటిదాకా బిల్ అయితే రాలేదు. ఇది 3వ నెల రన్నింగ్ అవుతుంది, బిల్లు రాలేదు. ఇంకా వాళ్ళకి వీళ్ళకి ఇచ్చేది ఉంటుంది కదా, ఇంకా 2 నెలలు అయితే బిల్లు రాకపోయేసరికి ఆడ 20 ఆడ 20 అని చెప్పేసి ఆ ఇంట్రెస్ట్ తీసుకొని వచ్చిన. ఇంకా అవి ఇప్పుడు ఫోర్స్ ఎక్కువైపోతుంది అనమాట అవి కూడా. ఇంకా ఏం చేయాలో అర్థం కాక ఇంకా మళ్ళీ మొన్న మధ్యలో ఒక 5 డేస్ 6 డేస్ బ్యాక్ మా ఓనర్ ఫోన్ చేసి, ఇంకా సరే మరి బస్ అయితే నడిపించుకో, బండి తీసేసినావు కదా, మళ్ళీ మధ్యలో ఓలా ఊబర్ కొట్టుకుందాం అంటే, ఇంకా సరేలే ఇక ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఊబర్లో కూడా అయితలేదు. తర్వాత ఒక ఫస్ట్ నుంచి వెళ్ళి ఒక 10 డేస్ వరకు ఊబర్లో చేసిన, ఒక రోజు అవుతుంది, ఒక రోజు అవుతలేదు. మొత్తం ఎంత దారుణంగా పడిపోయింది అంటే ఊబర్ కానీ ఓలా కానీ 10 రూపాయలు కిలోమీటర్ ఇస్తుండు. 10 రూపాయలు కిలోమీటర్ ఇస్తే ఏం వర్కౌట్ అవుతుంది?
పెట్రోల్కే పోతుంది మొత్తం అంతా, పెట్రోల్ బండి మెయింటెనెన్స్కే పోతుంది. జస్ట్ ఏంటంటే పోయి అటు పోయి ఇటు వస్తున్నా, టైం అంటే ఖాళీగా ఉండకుండా అటు పోయి వస్తున్నా, కానీ వాళ్ళని బతికిస్తున్నా, అలా మనం బతికింది ఏం లేదు. ఇంకా సరే ఇట్లనే ఉంటే ఇంకా ఇక బండి కూడా చేతుల నుంచి పోయేటట్టు ఉంది అని చెప్పేసి ఆలోచించి బస్సు అయితే ఎక్కిన. 3 రోజులు అవుతుంది, 3-4 రోజులు అవుతుంది. ఇంకా బస్సు నడిపిస్తున్నా ప్రస్తుతానికి అయితే. ఇంకా ఇప్పుడు మధ్యాహ్నం పూట ఊబర్ కొడదామని చెప్పేసి ఈరోజు అయితే బయలుదేరుతున్నా. నిన్న పోలేదు, మొన్న కూడా పోలేదు, జర వేరే పనులు ఉండే ఇంకా పోలేదు 2 రోజులు. ఈరోజు అయితే స్టార్ట్ చేసిన, చూద్దాం ఎన్ని పడతాయో. ఇంకా ఇట్లయితే కాదు, ఊబర్ అయితే నాకు తెలిసి మ్యాక్సిమం అయితే కాదు, కాకపోతే వేరే దగ్గర ట్రై చేస్తున్నా. ఒకవేళ అది ఇట్లా కన్ఫర్మ్ అయిందంటే మాత్రం ఇక నైట్ డ్యూటీ వెళ్ళిపోతా. రాత్రి బస్ ఆడనే పార్కింగ్లో పెట్టేసి ఆడ నుంచి అటే కార్ తీసుకొని నైట్ డ్యూటీ చేద్దామని చెప్పి ప్లాన్ చేస్తున్నా. ఒకవేళ అది ఇట్లా సక్సెస్ అయితే బాగుండు అనిపిస్తుంది, చూద్దాం. మాట్లాడైతే పెట్టినా, ఈరోజు చెప్తామని చెప్పిర్రు. సో ఇప్పుడైతే ఊబర్ లాగిన్ చేసిన, ఊబర్ ఓలా లాగిన్ చేసిన. ఈ ఓలా లాగిన్ చేసినా కానీ ఇక్కడ నుంచి అయితే బుకింగ్లు అయితే ఏం పడతలేవు. ఊబర్ లాగిన్ చేసి పెట్టేసిన. ఆల్మోస్ట్ 10 టైం వచ్చేసి 10:45 అవుతుంది. చూద్దాం, ఇక్కడ పడకపోతే మళ్ళీ ఈ నుంచి ఎంటీ వెళ్ళిపోవాల్సిందే. రోజు ఎంటీ పోవడం ఎంటీ రావడం, దగ్గర దగ్గర 30-35 కిలోమీటర్లు ఎంటీ, 35 కిలోమీటర్లు అంటే మళ్ళీ పోయేటప్పుడు ఎంటీ, వచ్చేటప్పుడు ఎంటీ, టోటల్ వచ్చేసి 60-70 కిలోమీటర్స్ అవుతుంది నాకు అప్ అండ్ డౌన్. ఇంకా అలానే నాకు 200-250 రూపాయలు పెట్రోలు వేస్ట్ అయిపోతుంది. 250 అంటే ఎక్కువ ఎక్కువ పోతుంది. మైలేజ్ కూడా తక్కువనే ఇస్తుంది బండి, పెట్రోల్ బండి తీసుకున్నా కదా, ఇంకా మైలేజ్ కూడా తక్కువనే ఇస్తుంది. కానీ ఓలా ఊబర్ నమ్ముకొని బండ్లు కొన్న వాళ్ళు మాత్రం పక్కా రోడ్డు మీకు వచ్చేస్తారు నాలాగా. కానీ ఇక ఇప్పుడే ఇక ఎక్కువ రోజులు కాలేదు కాబట్టి నేను ఇప్పుడే తేరుకొని ఏదన్నా ఒకటి చేసుకోవాలని చెప్పేసి వేరే ప్లాన్ చేస్తున్నా. ఒకవేళ అది సక్సెస్ అయిపోతే జర మంచిగా ఉంటుంది. సరే ఇక ఇప్పుడైతే లాగిన్ చేసిన బుకింగ్ ఎక్కడి నుంచి పడుతుందో తెలియదు. ఒకవేళ బుకింగ్ పడకపోతే ఈ నుంచి వెళ్ళి మనం ఎంటీ వెళ్ళిపోవాల్సిందే, ఎందుకంటే సిటీలో పోతే కొంచెం బుకింగ్లు పడతాయి. ఇక బుకింగ్లు కూడా నిన్న ఒక యూట్యూబ్ వీడియో చూసిన, అందులో ఒక ఆయన చెప్పిండు అనమాట, ఏంటంటే మనకు వర్కౌట్ అయిన బుకింగే తీసుకోవాలి. అయితే వాళ్ళు ఏం చేస్తారు అంటే ఒక బుకింగ్ తీసుకోకపోతే మీకు పెనాల్టీ అని చెప్పేసి ఓలాలో ఇస్తుండు. ఊబర్లో కూడా మీ యాక్సెప్టింగ్ రేటు తక్కువ ఉందని చెప్పేసి ఆయన జర రెడ్ మార్కులు అవి పెడుతుండు. అంటే దానివల్ల ఏమైనా ప్రాబ్లం అవుతుందేమో అనుకున్నా, ఇంకా ప్రాబ్లం అయినా కాకుండా ఇక మనకు సంబంధం లేదు. అది మనకు మాత్రం వర్కౌట్ అయ్యే ట్రిప్లే తీసుకోవాలి. మ్యాక్సిమం కిలోమీటర్కి 20 రూపాయలు అయితేనే మనకి ఏమైనా వర్కౌట్ అవుతుంది, లేకపోతే తొందరలోనే బండి అమ్ముకొని ఇక అదే మళ్ళీ పాత డ్యూటీ చేసుకోవాల్సిందే. సో అందుకనే ఇప్పుడైతే నేను లాగిన్ చేసిన, ఇప్పుడు మెల్లమెల్లగా బయలుదేరదాము. ఒకవేళ ఏడదాకా పోయినాక పడుతుందో చూద్దాం. మ్యాక్సిమం అయితే నాకు తెలిసి షామీర్పేట లేదంటే దొంగల మైసమ్మ, బిట్స్ పిలాని అటు నుంచి పడతాయి. టైం వచ్చేసి 11 అవుతుంది.
ఊబర్ ఆన్ చేసి పెట్టిన ఇంతవరకు రాలేదు. నేను ఆల్మోస్ట్ శామీర్పేట దగ్గరికి వచ్చేసిన. ఇంకెంత దూరం పోవాలో, ఊబర్ ఎప్పుడు పడాలో ఏమో పో. సో నేను దొంగల మైసమ్మకి వచ్చిన తర్వాత ఒక బుకింగ్ పడ్డది. కానీ అనుకున్నా కదా, లాంగ్ లాంగ్ బుకింగ్ అయినా సరే మనకు పడతలు పడేదే తీసుకోవాలని. సో అది అమౌంట్ చూపించింది, 1000 రూపాయలు చూపించింది. ఇంకా వెనక ముందు ఏం ఆలోచించకుండా బుకింగ్ అయితే యాక్సెప్ట్ చేసిన. ఇప్పుడు ఏ నుంచి పడింది అంటే బిట్స్ పిలాని నుంచి పడింది. ఇప్పుడు వెళ్తున్నా, బిట్స్ పిలాని వెళ్ళి పికప్ చేసుకోవాలి. ఇంకా 4.2 కిలోమీటర్స్ ఉంది. బిర్లా ఏదో ఉంది. డ్రాప్ వచ్చేసి బిట్స్ పిలాని నుంచి రాజేంద్ర నగర్ అనమాట. ఆ రాజేంద్ర నగర్కు ఆ 1000 రూపాయలు ఎందుకు ఇచ్చిందంటే పోయేటప్పుడు ఓఆర్ఆర్ ఎక్కాలన్నమాట. ఓఆర్ఆర్ ఎక్కితే దగ్గర దగ్గర 70-80 కిలోమీటర్లు వస్తుండొచ్చు. చూపిస్తాను నేను పోయేటప్పుడు ఎంత వస్తుంది కిలోమీటర్ అనేది. ఇప్పుడైతే పికప్ పాయింట్ దగ్గరికి వచ్చిన. Okay, so Uber go sedan అనమాట. ఇది సెడాన్లో బుక్ చేసారు కాబట్టి పేమెంట్ ఎక్కువ వచ్చింది. ఇప్పుడైతే పికప్ పాయింట్ దగ్గరికి వచ్చేసిన. సో ఇప్పుడైతే డ్రాప్ అయిపోయింది, ఇంకో డ్రాప్ పడుతుంది. 3.5 kilometers, 2.5 kilometers, 5.5. వద్దులే, మనం అన్నీ లాంగ్లే కొట్టాలి. సో వచ్చేసి 973 అయింది. తక్కువనే, 84 కిలోమీటర్, 80 కిలోమీటర్ వచ్చింది. కాకపోతే ఏంటంటే అమౌంట్ ఎక్కువ వచ్చింది కదా, బండిలో డీజిల్ కూడా లేకుండే, పెట్రోల్ కూడా లేకుండే, ఇంకా పెట్రోల్ అన్నా పోసుకుందామని చెప్పేసి అయితే తీసుకునేది. నిన్న మొన్న మండే రోజు చేసిన 1300, 973. 225, 25 కిలోమీటర్లకు 250 రూపాయలట. 500 తీసుకుంటే మనకు పడతలు పడుతుంది, కిలోమీటర్ 10 రూపాయలు పడుతుంది. ఇది తీసుకొని వేస్ట్ ఏమప్ప. సో ఇప్పుడైతే వచ్చేసినాం. ఏదో స్కూల్ అంటే ఇది చాలా పెద్ద ఉంది స్కూల్. ఇట్లుంటుంది ఫ్రెండ్స్ ఓలా ఊబరు. కిష్టారెడ్డిపేట 29 కిలో, 30 కిలోమీటర్కి 288. నేను పోను. ఇప్పుడైతే డ్రాప్ దింపేసిన. 973 రూపాయలు అయితే 1000 రూపాయలు ఇచ్చిండు. ఇప్పుడు 1000 రూపాయలు మళ్ళీ పెట్రోల్ పోసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఆడ అవుటర్ ఎక్కిన షామీర్పేటలో అవుటర్ ఎక్కితే 84 కిలోమీటర్ వచ్చింది. అంటే దానికి మనకు పడ్డది ఎంత, 84 కిలోమీటర్కి 970 రూపాయలు అంటే 11 రూపాయలు 12 రూపాయలు పడ్డది కిలోమీటర్కి. లాసే, దాంట్లో మనకు మిగిలేది ఏం లేదు. కాకపోతే బండిలో పెట్రోల్ లేదని చెప్పేసి నేను ఇవాళ వచ్చిన. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి ఎంత అవుతుంది, 12:42 అవుతుంది. ఈ నుంచి వెళ్ళి మళ్ళీ అక్కడ సైడ్ మన ఇంటి సైడ్ అంటే షామీర్పేట కానీ అల్వాల్ కానీ అక్కడ సైడే తీసుకోవాలి. తీసుకొని వచ్చిన దాంట్లో పెట్రోల్ పోపిచ్చేసి బండి ఆడ పెట్టేసి ఇంటికి వెళ్ళిపోవాలి. ఇంటికి కాదు డ్యూటీకి వెళ్ళిపోవాలి. చూద్దాం ఇప్పుడు ఏ నుంచి పడుతుందో. ఎంత పడ్డా కానీ మధ్యాహ్నం పూట మరీ రేట్లు చాలా తక్కువ ఇస్తుండు. అయితే నేను షామీర్పేటలో నేను ఇది ఆన్ చేసుకొని వచ్చిన, కొంచెం దూరం వచ్చినాక తూముగూడ నుంచి పడ్డది. తూముగూడ నుంచి మేడ్చల్కి 18 కిలోమీటర్స్కి 444 రూపాయలు చూపించిండు. కనీసం అది తీసుకుని అయిపోతుంది 18 కిలోమీటర్కి 450 రూపాయలు. కానీ ఏం చేస్తాం, ఆల్రెడీ తీసుకొని స్టార్ట్ అయినాం కూడా. ఏంటంటే అమౌంట్ ఎక్కువ వస్తుంది, పోతే ఒక 1000 రూపాయలు పెట్రోల్ కూడా పోసుకోవచ్చు అని చెప్పేసి ఆ ఉద్దేశంతో వచ్చినా కానీ లాస్ ఇది. సో ఇప్పుడైతే ఇంకా ఈరోజు టిఫిన్ అయితే తెచ్చుకోలేదు. ఇంకా ఆయన టిఫిన్ తెచ్చుకుని ఆకలి కూడా అయితే లేదు. చూద్దాం ఇంకా మళ్ళీ ఎక్కడైనా బుకింగ్లు పడతాయేమో. అన్నీ పడుతున్నాయి కానీ అన్ని అడ్డమైన బుకింగ్లు పడుతున్నాయి, ఒక్కటి కూడా మన పనికొచ్చే బుకింగ్ పడతలేదు. ఈ 100కు 150కి సరే దాని తగ్గట్టే మనకు మిగిలేటట్టు ఉందా అంటే అది కూడా మిగలదు. ఇప్పటికైతే మూడు బుకింగ్లు అయిపోయినాయి. రాజేంద్ర నగర్ పోయాను కదా, రాజేంద్ర నగర్ నుంచి వెళ్ళి బల్కంపేట పడింది, మళ్ళీ బల్కంపేట నుంచి వెళ్ళి గుండ్లపోచంపల్లి పడింది, మళ్ళీ గుండ్లపోచంపల్లి నుంచి వెళ్ళి తిరుమలగిరి పడింది. ఇంకా తిరుమలగిరి దింపేసిన. ఇంకా ఇప్పటి నుంచి అయితే ఫుల్ నాకు టెన్షన్ టెన్షన్ ఉంటుంది అనమాట. ఇప్పుడు పోయి బండి ఆడ అల్వాల్లో పెట్టేసి, అల్వాల్ నుంచి వెళ్ళి ఇంకో బండి ఉంటుంది కంపెనీది, ఆ కంపెనీ బండిలో పోవాలి. టైం వచ్చేసి 3:45 అవుతుంది. ఇంతవరకు ఇంకా అన్నం తినలేదు. జర పోయి ఇప్పుడు కొంచెం తినేసి బండి వస్తుంది, 4 గంటల వరకు వస్తుంది. ఇప్పుడు జేబీఎస్ దగ్గర ఉందంట. ఇంకా బండి రాగానే వెళ్ళిపోదాం. ఇంకా టోటల్ బిజినెస్ అయితే 1500 చేసిన. ఏమైందా?
దెబ్బ తాకింది.
ఎట్లా?
ఆడుకుంటూ ఆడుకుంటూ తొక్కిర్రు.
ఎవరు?
అన్నీ.
ఏడాడిరు?
ఈడ.
సరే నువ్వు లోపల నడు. ఇంత తొందర పోతున్నా బేటా, టైం కాలే ఇంకా.
నువ్వు ఫోన్ ఎట్లా?
మర్చిపోయాను నేను. సరే పా, లోపల నడు, లోపల నడు.
మా ఫోన్ కావాలి.
సరే నేను ఇస్తాను, నడు. లోపల నడు. అదే ఇంత తొందరగా ఏం చేద్దాం అనుకుంటున్నారు ట్యూషన్ కాడ? ఇంత తొందరగా ట్యూషన్ కాడ ఏం చేద్దాం అనుకుంటారు?
టైం 12 వాళ్ళు అందరూ పోతున్నారు.
అయ్యో, ఇంటికి పోయినా టమాటాలు తీసుకుని ఉండే సాయంత్రము. బండి అల్వాల పార్కింగ్ చేసిన అనమాట. ఇంకా మా బండి ఒకటి వెయిట్ చేస్తుండే, ఇంకా బండిలో వెళ్ళిపోయినా. అయితే వీడియో తీద్దాం అనుకున్నప్పుడు కానీ అప్పుడు ఫుల్ హడావిడి ఉంటుంది అనమాట. బస్ ఆడ బండి వెయిట్ చేస్తుంది. మళ్ళీ ఇంటికి పోయి ఇంటికాడ కూరగాయలు పెట్టేసి మళ్ళా కంపెనీ కాడికి పోయినా. ఇక కంపెనీ కాడికి పోయి బస్ తీసుకొచ్చి బస్ పార్కింగ్లో పెట్టేసి మళ్ళీ కార్ దగ్గరికి వచ్చిన. అయితే నేను మాట్లాడిన ప్యాకేజ్ వాడు మండే నుంచి రమ్మంటుండు. ఇంకా అప్పటిదాకా అయితే మనం ఓలా ఊబరే కొట్టుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా వీడియో చాలా లెంత్ అయిపోతుంది, మళ్ళీ రేపు కలుద్దాము. ఇంకా మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా మా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay, thank you, thank you very much. Good night.